నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలం ఎన్నికల ప్రచారం నిమిత్తం మంత్రి పెద్దారెడ్డి రాక వైసీపీ నాయకుల్లో ఉత్సాహం. ఎన్నికల ప్రచారం నిమిత్తం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో శుక్రవారం సాయంకాలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ are Vidyanath Reddy ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా మండల సమావేశం సభకు రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కిమరియు ఎంపీ గురుమూర్తి మరియు సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్కి ప్రజలు నీరాజనం. మండల ఆరని విద్యానాథ్ రెడ్డి నాయకత్వంలో మహిళలు పెద్ద ఎత్తున సిద్ధం అంటూ హోరెత్తించి పూలవర్షంతో ఘనస్వాగతం పలికారు. జై జగన్ నినాదాలతో మహిళలు హోరెత్తించారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో స్టేట్ బ్యాంక్ పక్కన ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశం సభకు హాజరైనారు. ఎంపీపీ సుబ్బలక్ష్మి మరియు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండలంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలు. దయచేసి వేదిక మీద అందరూ ఒకవైపు నుంచి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అన్న, ఒకరి తర్వాత ఒకరు తోపులాటొద్దు. వైపు ఉన్న కార్యకర్తలు దయచేసి ఎడం వైపు ఉన్న నాయకులు, కార్యకర్తలు కుడివైపుకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరి పేదల ఇళ్లలో ఆయన ఉన్నారు. ఖచ్చితంగా మీకు మళ్ళీ కూడా మంచి చేస్తారు. ఏ ఒక్క నాయకుడు కూడా నేను మంచి చేస్తుంటేనే నాకు ఓట్లు వేయండి అని అడిగే దమ్ము ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. కాబట్టి మన జగనన్నని మళ్ళీ మనం గెలిపించుకోవాలి.
చదువు విషయంలోనూ, అలాగే కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యంగా విషమించినప్పుడు హాస్పిటల్కి పెట్టే ఖర్చుల్లోనూ, అలాగే మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్న కోరికతో కట్టే ఇల్లు కట్టుకోవడంలో పెట్టే ఖర్చు విషయాల్లోనూ, అలాగే ఒక పెళ్లి చేసే విషయాల్లోనూ ఇలా ఆర్థికంగా చితికిపోతుంటాం. కానీ రెండు వేల పంతొమ్మిది ఏ శుభముహూర్తాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధిరోహించారో ఆ రోజు నుంచి ఈ కష్టాలన్నీ తన తీసుకొని మన కుటుంబాల్లో సంతోషాన్ని వెల్లివిచ్చే విధంగా ప్రతి ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు కానీ, ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, ఏదన్నా ఇంట్లో శుభకార్యం చేసుకుంటామంటే పెళ్లి కార్యం ద్వారా ఆర్థిక సాయం చేయడం కానీ, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా అది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ దగ్గర నుంచి దేనికైనా సరే రెండు లక్షల నుంచి దాదాపుగా ముప్పై ముప్పై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ ప్యాకేజీని పెంచి మనకి ఆరోగ్య భద్రతను ఇస్తున్నటువంటి విషయంలో కానివ్వండి, అలాగే పిల్లల చదువు విషయంలో కానివ్వండి.
సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీకంతా తెలియ తెలియదు కాదు, మే నెల పదమూడవ తేదీ వచ్చే
ఎన్నికల్లో మన అభ్యర్థులు ఇద్దరు, రాజేష్ గారు, డాక్టర్ గురుమూర్తి గారు ఇద్దరు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన అభ్యర్థులుగా మనం వీరిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అర్పించడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆటుపోట్లు పడినా కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఇచ్చి దాదాపు నూట యాభై ఒక స్థానాలలో శాసనసభ్యులు గెలిపించారు. ఇరవై రెండు స్థానాలలో పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. మరి అంత.